ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సినీ ఆర్టిస్ట్ ఎం.వి.ఆర్ రెడ్డి గారితో Crime Counter News ముఖాముఖి.
Welcome to Crime Counter News. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఈ ఎండలు అబ్బబ్బ ఎలా మండిపోతున్నాయో మీరు చూశారు కదా. ఈ ఎండల్లో మీరు బయటికి వెళ్ళి వడదెబ్బ తగలటం ఇలాంటి రకరకాల చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో మనకు తెలపడానికి సినీ ఆర్టిస్ట్ ఎం.వి.ఆర్ రెడ్డి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం.
న్యూస్ ప్రేక్షకులకి అందరికీ కూడా మీ M V R Reddy cine T V artist నమస్కరిస్తూ మీకు ఒక ప్రేక్షకులకి చిన్న విన్నపం నా ద్వారా చెప్పాలనుకున్నానండి. అందుకే మీ ముందుకు నేను వచ్చాను. మార్చి నెల ఎండింగ్ వచ్చాం. ఈ ఇప్పుడు మార్చి ఎండింగ్లోనే విపరీతమైన ఎండలు ఉన్నాయండి. కనుక ఇక నుంచి మే ఎండింగ్ వరకు కూడా ఎండలు చాలా ఉధృతంగా ఉండేలా ఉన్నాయి. ఎందుకంటే మన దేశం మొత్తం పచ్చదనం కోల్పోతుంది. చెట్లు కొట్టేసి పచ్చదనం తగ్గించి ఆకాశ ఆర్మానులు పెట్టడం వల్ల పెట్టడం వల్ల మనకి చల్లటి గాలి అన్నది చాలా పర్సెంట్ తగ్గిపోయింది. కాబట్టి ఇప్పుడు షుగరు, బీపీలు అనేక మందికి రోగాలతో ఉంటున్నారు. కాబట్టి బయటికి వెళ్ళటం ఇంచుమించు బయటికి వెళ్ళే విధానం తగ్గించుకుంటే చాలా మంచిదండి ఎవరికైనా. ఇంకా తప్పని పరిస్థితి అయినప్పుడు మార్నింగ్ పని చేసుకోండి, లేకపోతే ఈవినింగ్ పని చేసుకోండి. ఈ మధ్యకాలంలో మాత్రం ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు. కొందరు వెళ్ళి శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం జరుగుతుందండి. అది చాలా ప్రమాదం. మనిషిలో గట్టితనం ఉండేది. ఇప్పుడు తినే ఫుడ్ అంతా కూడా మీకు తెలిసింది తెలియంది కాదు. ఫాస్ట్ ఫుడ్, మితిమీరి ఆహారాలు తీసుకోవటం, అనేక రోగాలతోటి సతమతం అవ్వటం, బాడీ బాడీలో వీక్ వస్తుంది. కాబట్టి చక్కగా మార్నింగ్ ఏదన్నా పని చేసుకోండి, పనులు ఉంటే, లేకపోతే ఈవినింగ్ పని చేసుకోండి. ఈ కూల్ డ్రింకుల జోలికి, ఐస్ క్రీముల జోలికి, ఇటువంటి వాటి జోలికి వెళ్లకుండా బయట తిరిగి వచ్చినప్పుడు కూడా ఇమీడియట్గా మంచినీళ్ళు తాగడానికి ప్రయత్నం చేయొద్దు. అది చాలా ప్రమాదం. అందుకని కొంచెం ఉన్న తర్వాత మాత్రమే చల్లటి నీరు తీసుకోండి. ప్రాణం చాలా గొప్పది. మీ ప్రాణాలు కాపాడుకోవాలంటే ఇవన్నీ మీకు తెలుసు, నేను కాదన్ను, నేనేం గొప్పగా ఏం చెప్పట్లే. ఏమో ఒకసారి ఒక ప్రయత్నం చేస్తాం, మళ్ళీ గుర్తుగా వింటారేమో. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ చిన్న సందేశం Crime Counter News channel ద్వారా నేను మీ అందరికీ వస్తున్నాను. నేను సినీ టీవీ ఆర్టిస్ట్ మీ ఎంవీఆర్ రెడ్డి.
లైక్ చేయండి
నన్ను టీవీలో సినిమాలు చూసుంటారు.
ఈ ఛానల్
మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్పుకుంటూ
ఈ ఛానల్ లైక్ చేయండి.
ఈ ఛానల్ని లైక్ చేయండి, క్రైమ్ కౌంటర్ న్యూస్ని లైక్ చేయండి. Thank you, thank you all of you. Crime counter news ప్రేక్షకులందరికీ, ఇతర ప్రజలందరికీ కూడా మీ ఎంవీఆర్ రెడ్డి నమస్కారం.
చూశారుగా వ్యూవర్స్, సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎంవీఆర్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించి చెప్పారు. మీరు కూడా వాటిని పాటించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.